om shanti. మురళి తారీఖు అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, పిల్లలైన మీకు ఈత నేర్పించేందుకు తండ్రి వచ్చారు. దానివలన మీరు ఈ ప్రపంచాన్ని దాటిపోతారు. మీ కొరకు ఈ ప్రపంచమే మారిపోతుంది. ప్రశ్న: తండ్రికి సహాయకారులైన వారికి వారి సహాయానికి ప్రతిఫలంగా ఏం లభిస్తుంది? జవాబు: ఇప్పుడు తండ్రికి సహాయకారులైన పిల్లలను అర్ధకల్పం ఎవరి సహాయం కానీ సలహా కానీ తీసుకునే అవసరం రానట్లు తయారు చేస్తారు. ఎంత గొప్ప తండ్రి! పిల్లలు, మీరు నాకు సహాయకారులుగా అవ్వకుంటే నేను స్వర్గస్థాపన ఎలా చేస్తాను అని బాబా అంటున్నారు. అచ్చా! మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. తండ్రిపై సంపూర్ణ రీతితో ప్రీతిగా సహాయకారులుగా అవ్వాలి. మాయతో ఓడిపోయి తండ్రి పేరును ఎప్పుడూ చెడిపేయరాదు. పురుషార్థం చేసి దేహ సహితం కనిపించేదంతా మర్చిపోవాలి. రెండో పాయింట్, ఆంతరికంలో ఇప్పుడు మేము శాంతిధామానికి సుఖధామానికి వెళ్తామని ఎంతో సంతోషముండాలి. బాబా విధేయత గల టీచరై ఇంటికి వెళ్లేందుకు అర్హులుగా చేస్తున్నారు. అర్హులైన సుపుత్రులుగా అవ్వాలి, కుపుత్రులుగా అవ్వరాదు. వరదానము: ప్రతి సంకల్పం, సమయం, వృత్తి మరియు కర్మ ద్వారా సేవ చేసే నిరంతర సేవాధారి భవ. వివరణ: ఎలాగైతే తండ్రి అతి ప్రియంగా అనిపిస్తారో, తండ్రి లేకుంటే జీవితమే లేదు అని అనిపిస్తుందో, అలాగే సేవ లేకుండా కూడా జీవితం లేదు. నిరంతర యోగితో పాటు నిరంతర సేవాధారిగా అవ్వండి.
నిద్రిస్తున్నా సేవ జరగాలి. నిద్రించే సమయంలో ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని చూస్తే వారు మీ ముఖం ద్వారా శాంతి, ఆనందం యొక్క వైబ్రేషన్స్ అనుభవం చేయాలి. ప్రతి కర్మేంద్రియం ద్వారా తండ్రి స్మృతిని ఇప్పించే సేవ చేస్తూ ఉండండి. మీ శక్తిశాలి వృత్తి ద్వారా వైబ్రేషన్స్ని వ్యాపింపచేస్తూ ఉండండి. కర్మ ద్వారా కర్మయోగీ భవ యొక్క వరదానం ఇస్తూ ఉండండి. ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకుంటూ ఉండండి. అప్పుడు నిరంతర సేవాధారి అనగా సర్వీసబుల్ అని అంటారు. స్లోగన్: తమ ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకుంటే మాయాజీతులుగా అవుతారు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజు పాయింట్: ఎలాగైతే వాచాను ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మాటలలో శక్తిశాలిగా అయిపోయారో అలా శాంతి శక్తి యొక్క అభ్యాసిగా అవుతూ వెళ్ళండి. పోను పోను వాచ లేక స్థూల సాధనాల ద్వారా సేవ చేసే సమయం లభించదు. అటువంటి సమయంలో శాంతి శక్తి యొక్క సాధనాలు అవసరమవుతాయి. ఎందుకంటే ఏది ఎంత మహాశక్తిశాలిగా ఉంటుందో అది అంత సూక్ష్మంగా ఉంటుంది. కనుక వాచా కంటే శుద్ధ సంకల్పాలు సూక్ష్మమైనవి. అందువల్ల సూక్ష్మం యొక్క ప్రభావం శక్తిశాలిగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.